లాస్ట్ వీక్ అండ్ ఈ వీక్ అయితే నాకు Emmanuel అయితే అసలు అంటే అసలు నచ్చలేదప్ప. ఎందుకు అంటే ఈ హౌస్లో అండ్ ఈ సీజన్లో కొద్దో గొప్ప నవ్వించేది, కామెడీ చేసేది ఎవరైనా ఉన్నారంటే అది ఇమాన్యుయలే కదా. బట్ ఈ లాస్ట్ 2 weeks నుంచి Emmanuel తన గేమ్ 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 తప్ప కామెడీ చేయడం కానీ నవ్వించడం కానీ నేనైతే ఎక్కడంటే ఎక్కడ చూడలేదు. ఎస్పెషల్లీ ఈ వీక్ అస్సలు అంటే అస్సలు లేదు. ఎంతసేపు గేమ్ ఆడాలి అనే తప్ప కామెడీ చేయడం అనేది నేను చూడలేదు. అఫ్కోర్స్ సీజన్ అనేది ఎండింగ్కి వచ్చింది, ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, గేమ్ ఆడాలి, గెలవాలి, కప్పు కొట్టాలి అని. బట్ Bigg Boss అంటే not only about games ఆడితేనే గెలుస్తారు అని కాదు కదా. Bigg Boss అంటే తన పర్సనాలిటీ అండ్ బిహేవియర్ కూడా చూస్తారు అని మర్చిపోతున్నాడు. ఎంతసేపు గేమ్స్ ఆడితేనే కప్పు కొడతాను అనే వేలో Emmanuel ఆలోచిస్తున్నాడు అనిపిస్తుంది. లాస్ట్ వీక్ అయితే వాళ్ళ మదర్తో గేమ్ ఆడాడు టికెట్ టు ఫినాలీలో. అండ్ అందరూ అడిగిన రీజన్ సిల్లీ రీజన్ చెప్పుకుంటూ వచ్చాడు, ఓడిపోయినా మా అమ్మ చేతిలోనే ఓడిపోతాను కదా అని ఆ డెసిషన్ తీసుకున్నా అని చెప్పాడు కదా. నాకైతే అది కరెక్ట్ కాదనిపించింది. కవర్ చేసుకోవడానికి అలా చెప్తున్నాడు, తన కోసమే తన్ని తాను సేవ్ చేసుకోవడానికి వాళ్ళ మమ్మీని తోసేశాడు అని అనిపించింది నాకైతే. అండ్ ఈ వీక్ కూడా సంజన గారితో మాట్లాడకుండా టెన్షన్ పడుతూ భయపడుతూ గోళ్ళు కొరుక్కుంటూ అలా కూర్చొని గ్రూప్ గేమ్ ఆడుతూ తన్ని తాను సేవ్ చేసుకోవడానికి చూస్తున్నాడు. కానీ ఎక్కడా కామెడీ అనేది కనిపించలేదు. కనీసం తన ఫేస్లో ఒక స్మైల్ కూడా లేదు. ఎంతసేపు తనుజ, కళ్యాణ్, డెమోన్ వాళ్ళతో కలిసి ప్లానింగ్స్ వేసి తాను తాను సేవ్ చేసుకుంటూ వస్తున్నాడు. కానీ తన బిహేవియర్ గురించి సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు అనే విషయమే మర్చిపోయాడు Emmanuel అయితే. నాకైతే ఇలాగ అనిపించింది. Emmanuel ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా ఎవరేమనుకున్నా నాకైతే పర్లేదు, నాకైతే ఇలాగే అనిపించింది. మీకు కూడా ఇలాగే అనిపించిందా?